నీళ్లు పుష్కలంగా ఇస్తేవి మాకు, అన్ని వేస్తేవి సార్.
అంటే కూడా వినిపించుకోవట్లేదు సార్. పేషెంట్లను చూస్తే కూడా వినిపించుకుంటలేదు వాళ్ళు.
నీ పేరు మీద ఉంటే పెట్టడం అలాగే బతకుంటూ ఉంటే పేదలం సార్.
మేము పేదలకు
సార్ మీరు ఉన్నప్పుడు మాకు మరకాలకు మట్టి నాటం ఇవ్వలేదు సార్. ఇట్లా దూరం చూసిపోయిండ్రు.
ఇక్కడ ఇండ్లు కట్టించిస్తే అక్కడ ఆడ ఇండ్లు కడితే డాంబర్ రోడ్ వేపిస్తే, మీకు లోపల సీసీ రోడ్లు వేపిస్తే, కరెంట్ లైన్లు ఇప్పిస్తే, వాటర్ లైన్ ఇప్పిస్తే, ట్యాక్స్ కట్టుకున్నాం, కమ్యూనిటీ కూడా ఇస్తాం కదా మీకు.
అన్ని కట్టించినాం, అన్ని కట్టించినాం సార్. ఇంత మోసం చేస్తారని మాకు తెలియలేదు సార్. ఇప్పుడు తెలుస్తుంది. మనుషులు అర్ధమరాత్రిలో వచ్చిండు సార్, అర్ధమరాత్రిలో వచ్చి లబలబ మొత్తుకుంటుంటే బైక్ మీద అట్లా పడేసిపోయారు. మొత్తుకుంటున్నాం సార్, కూలిపోకుండా కూలిపోకుండా అని చెయ్యి బట్టి ఇట్లా గుంజేస్తే ఆ రేకు గుచ్చుకొని చెయ్యి కట్ అవుతుండే అన్నేలంగా రేకు మీద పడుతుండే.
అదే అదే బాబు, ఇగో ఈ కాలనీ ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో దయచేసి మీరందరూ ఐక్యమత్యంతో ఉండండి. పేదోళ్ళ ఇల్లు మీకు కూడా పాపం తగులుతుంది. ఐక్యమత్యంతో నుండి ఆఫీసర్తో నేను మాట్లాడతా. ఇప్పుడు దీన్ని ఏం వాళ్ళేం మింగరు, మీ భూమి అట్లే ఉంటాయి, మీ భూమి ఎవరు వేరు చేయలేడు.
కన్న తిప్పల పడి కట్టుకుంటున్నాం.
పట్టాలున్న పట్టాలు ఉన్న వాళ్ళకు పట్టాలు వస్తాయి, పట్టాలు లేని వాళ్ళకు కొత్త పట్టాలు ఇవ్వాలి, గవర్నమెంట్ బాధ్యత. ఇంట్లో ఇప్పుడు మేము నాలుగు వేల ఇల్లు కట్టించి ఇచ్చినాం, మీరు కట్టియలేదు, కనీసం జాగానని ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. మేము ఎందుకేమని లేదు, మేము కట్టియకపోయినా కట్టుకోలేని కామున్నాం.
కట్టుకున్నాయి కూలిపోయారు,
ఇంకోటి ఇంకో ఇంకో ఇంకొకటి అమ్మా, ఎవరు కూడా మధ్యలో ఒక్కరికి దళారులకు డబ్బులు ఇవ్వకండి.
కట్టుకున్నాయి కూలిపోయారు కదా.
గతంలో కూడా ఎవరికైనా డబ్బులు ఇస్తే ఇస్తే కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పండి చెప్పండి ఎవరైనా అంతకుముందు ఎవరైనా పైలు ఇస్తే కూడా వాళ్ళకి ఇచ్చినామని చెప్పండి, కక్కిపిద్దాం అంతోనా.
అప్పుడు కూడా చెప్పిండు సార్, అప్పుడు కూడా
ఈ మా పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా మేము దానికి ఒప్పుకోం, పేదోళ్ళతోనే ఏదైనా మేము అందరం కూడా చెప్పినాం. ఈ ఇక్కడ మా పేర్లు ఎవరైనా ఎవరైనా చెప్తే కూడా ఇనకండి ఎవరు కూడా. మీ భూములు మీకే వస్తాయి, మీ పట్టాలు మీకు ఇచ్చిస్తాం. మళ్ళీ ఇవ్వకపోతే రేపు మళ్ళీ మళ్ళీ మా గవర్నమెంట్ మేము వస్తాం. మీకు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తే నమ్మపోతుంది, ఐదు వందల పెన్షన్ వికలాంగులకు నాలుగు వేలు చేస్తే నమ్మపోతుంది, ఇంటికాడ నల్ల పెడితే కూడా మమ్మల్ని నమ్మపోతుంది.
వినపోయారు సార్,
ఇంటికాడ నల్ల పెట్టి బాత్రూమ్ కట్టించిస్తే కూడా దొంగ
గొర్రెలు జనాలు గొర్రెలు సార్, గొర్రెల్లాగా వేరు జనాలు,
నీళ్ళు కూడా లేవు,
విన్నారా?
గొర్రెలాగా వేరు.
అయినా వినమ్మా, మే మేము పేదల ప్రభుత్వం మాది, పేదల గురించి మేము ఉంటాం. పేదలకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు నేను ఉంటా.
సార్ మాకు న్యాయం జరగనియండి సార్.
నీ నీ ఇగనమ్మా, నీ నష్టాన్ని వాళ్ళే కట్టించి ఇవ్వాలి డిమాండ్.
సార్ కరెంటు కరెంట్ ఉండే మా ఇంటికి, కరెంట్ షాక్ వస్తుందని తీసి ఆ వైర్ అక్కడ వేపించారు.
మన మన మీ ఇండ్లకు ఇండ్లు కట్టించి ఇవ్వాలి, మీ ఇండ్లకు ఇండ్లు కట్టించేయాలి.
పడుతుంది
వేరే ఇండ్లు అందరూ కూలిపోయిన ధైర్యంతో ఉండండి. కూలిపోయిన వాళ్ళు ఇంటి పక్కల కొంత రూమ్ ఇచ్చి వాళ్ళని కాపాడుకోండి, పక్క పక్కల ఇచ్చి కాపాడుకోండి. ఇక్కడ నేను కమ్యూనిటీ హాల్ కూడా కట్టించిన, ఎందుకు మీరు చిన్న చిన్న పెళ్లి చేసుకోవడానికి అవసరం పడుతుందని కమ్యూనిటీ హాల్ కూడా కట్టించిన.
అవును సార్, అన్ని కట్టించినాం, నీళ్ళు ఇచ్చి కరెంట్ వాళ్ళు కట్టిస్తే సార్,
మీ గురించి నీళ్ళు ఇచ్చిన, కరెంట్ ఇచ్చిన, మీకు అండగా ఉండడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన, వాళ్ళకు ఇండ్లు కట్టించినాం, మీకు ఖాళీ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇళ్ళతో పాటు కట్టించినాం. మీకు పట్టలు ఇస్తే మీరు కూలినాలు చేసి మీరు ఇల్లు కట్టుకున్నారు.
కన్న తిప్పల పడి కట్టుకుంటాం సార్.
ఇలా బిక్కు బిక్కు పడుకుని బస్సు వస్తుంది, మేము మాట్లాడతాము.
అప్పులు కూడా వేరే లేదు, ఇల్లు కూలిపేసారు సార్. ఏం చేద్దాము?
యా టైం ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఏం చేస్తారో తెలుసు.
రాత్రి సార్ కరెంట్ తీసి వచ్చిండ్రు సార్, కరెంట్ తీసి మళ్ళా వస్తారా అంటున్నారు.
కింద
ఇగో మా పే పేదోళ్ళ ఉసురు ఉట్టిగా పోదు.
ఇవాళ పేదోళ్ళని కళ్ళలో నీళ్ళు పెట్టించింది కదా, కళ్ళలో నీళ్ళు పెట్టించిన వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ తరతరాలు ఎవరు బాగుపడరు, గుర్తుపెట్టుకోండి, ఎవరు బాగుపడరు. పట్టాలు ఒకవేళ పట్టాలు కాకపోతే కొత్త పట్టాలు ఇవ్వాలి తప్ప పేదోళ్ళ కాదని చూడండి, గరీబోళ్ళ కదా. కోటీశ్వరుడా ఏమైనా కోటీశ్వరుడు అంటే గుంజుకోండి.
కోటీశ్వర్లు అయితే గీడొచ్చి ఎందుకు పడతాం సార్? గీడొచ్చి ఎందుకు పడతాం?
మావి
ఎలాంటి ప్రాబ్లం లేవు. పది సంవత్సరాలు
అమ్మా, మీ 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 కొరకు నేను నిరాహార చేయడానికి సిద్ధం. మీ గురించి మీ ఇల్లు మీకు ఉంటారు. వాళ్ళు ఎన్నిసార్లు ఇగో మీరు ఎన్నిసార్లు కొడతారు కూలగొట్టండి. ఇప్పుడు కట్టుకుని ఏం చేయండి, మన ప్లాస్టిక్ వేసుకొని ఉండండి, చెప్పండి ఇగో మా ఇల్లు ఇట్లుండే, ఇల్లు నుంచి వీళ్ళు వచ్చి మాకు ఇంత పరిస్థితి తెచ్చిందని చెప్పండి. గవర్నమెంట్ కట్టిస్తే సంతోషం, గవర్నమెంట్ దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. ఇదేం ప్రభుత్వం ఇది, ఇదేనా మీకు ఓట్లేసి గవర్నమెంట్ ఇస్తే పేదలు గుంజని కదా ఇచ్చింది అని చెప్పి అడుగుదాము. వినకపోతే రాబోయే ప్రభుత్వం మాదే, మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం మేమే వస్తాం, మీకు బాజాబ్తా ఇక్కడ మంచి ఇండ్లు కట్టించి మీకు మళ్ళీ ఇట్లా ముట్టుకో ముట్టుకోకుండా చేస్తాం మిమ్మల్ని. ఏది
సార్ ఇట్లా సార్ సార్ ఆటో తీసుకుంటే ఆటో మీదనే కొలుస్తుంది సార్.
పిల్లలు చూసారు ఇలా?
ఆటో అంతా దుఃఖమైంది నాకు. ఆటోలోనే.